ఈ నెల ఆరున గురు శిష్యుల భేటీ, విభజన సమస్యలపై చర్చిద్దాం. రేవంత్కు ఏపీ సీఎం చంద్రబాబు లేఖ. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు లేఖ రాస్తారు. రాష్ట్ర విభజన తర్వాత పరిష్కారం కాని సమస్యలపై కలిసి చరిత్ర చర్చిద్దామని ప్రతిపాదించారు. దీనికోసం ఈ నెల ఆరున హైదరాబాద్ వేదికగా ముఖాముఖిగా మాట్లాడుకుందామన్నారు. అలా చేస్తేనే విభజన సమస్యల పరిష్కారం దిశగా వెళ్తాయన్నారు. పొరుగు రాష్ట్రాలుగా పరస్పర సహకారాలు అందించుకుందామని లేఖలో చంద్రబాబు తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి పదేళ్లు గడిచాయన్నారు. పునర్విభజన చట్టం కింద పూర్తి స్థాయిలో మరి ఆ భేటీ నిజంగా తెలంగాణ ఆస్తుల కోసం అయితే మంచిగా ఉంటుంది. మరి ఇంకా వేటి కోసం అనేది కూడా మనకు తెలియని పరిస్థితి అయితే కనబడుతుంది. సో దానికి సంబంధించి కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ఎమ్మెల్యే సామెలకు సొంత పార్టీలో నిరసన అంటూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఎట్లున్నదో కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ప్రభుత్వ హాస్టల్లో పురుగుల అన్నం, తల్లిదండ్రుల ఆగ్రహం, ఫ్యాన్ ఊడిపడి విద్యార్థినికి తీవ్ర గాయాలు. కేయూ హాస్టల్లో పరిసర ప్రాంతాలకు సంబంధించి ఇగో కేయూలా ఇక చూడుర్రి, పురుగుల అన్నం పెడతారని అప్పుడు ఒర్రిన కుక్కలన్నీ ఇప్పుడు కూడా ఒర్రాలి, మరి మొరగాలి. ఎందుకంటే ఇక చూడుర్రి వాస్తవాలు ఇది అర్థమైందా ఇప్పటికైనా? ఫ్యాన్ ఊడిపడి విద్యార్థినికి గాయాలైనాయి. ఇగో ఈ పెద్ద మనిషి ఏమో చెప్తున్నాడు.